భూమి ఉదయ్తో పాటే బ్యాచిలర్స్ పార్టీకి వెళ్తుంది. ఇక అక్కడ ఉదయ్ ఫ్రెండ్స్ అందరూ కూడా భూమిని చూసి షాక్ అవుతూ ఉంటారు. రే ఉదయ్ గాడు తన కాబోయే భార్యను తీసుకొచ్చాడురా అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక ఇద్దరు అమ్మాయిలు ఉదయ్ని పొగుడుతూ, నువ్వు నక్కతోక తొక్కావు, అందుకే ఇటువంటి అందమైన టాలెంట్ ఉన్న అమ్మాయి నీకు భార్యగా రాబోతుంది అని చెప్పి వాళ్ళు ఉదయ్ని పొగుడుతూ ఉంటే ఉదయ్ కూడా ఆనందపడిపోతూ ఉంటాడు. భూమి గారు, నేను మీ డ్యాన్స్కి పెద్ద ఫ్యాన్ అండి, మీతో నేను సెల్ఫీ దిగుదాం అనుకుంటున్నాను, ఒక్క సెల్ఫీ ఇస్తారా ప్లీజ్ అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, మీరు అనుకుంటున్నట్టుగా నేనేమి పెద్ద సెలబ్రిటీని కాదు, మా అమ్మ ఆశయాన్ని నెరవేర్చడం కోసం అని చెప్పి జస్ట్ డ్యాన్స్ అకాడమీ పెట్టి నేను పిల్లలందరికీ ఉచితంగా డ్యాన్స్ నేర్పిస్తున్నాను, ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అని చెప్పి భూమి వాళ్ళందరికీ చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఉదయ్, భూమి వీళ్ళంతా నా ఫ్రెండ్స్, వీళ్ళని నీకు పరిచయం చేస్తాను. తను మహేష్, తను సురేష్, తను జ్యోతి, తను స్వప్న అని చెప్పి తన ఫ్రెండ్స్ అందరినీ కూడా ఉదయ్ భూమికి పరిచయం చేస్తూ ఉంటాడు. మరోవైపు చెర్రీ కావాలని నక్షత్ర బయటకు వెళ్లకుండా ఉండడం కోసం అని చెప్పి మీరాకు చెప్పి తన చేత వరలక్ష్మి వ్రతం చేయిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా నక్షత్ర మనసులో పెట్టుకుని, రే చెర్రీ, నేను బ్యాచిలర్స్ పార్టీకి వెళ్ళి అక్కడ భూమి ఆనందాన్ని చెడగొట్టాలని అనుకున్నాను. గగన్ బావకు భూమికి మధ్య డిస్టెన్స్ పెంచి నేను బావకి దగ్గర అవుదామని ప్లాన్ చేస్తే నన్ను ఇక్కడ వ్రతం పేరుతో అడ్డంగా ఇరికించేశావు కదరా. ఇప్పుడు చూడు నేను ఏం చేస్తానో. నేను అక్కడికి వెళ్ళకపోతే ఏంటి, బావకు అక్కడికి రమ్మని మెసేజ్ పెడతాను అని చెప్పి నక్షత్ర గగన్కి లొకేషన్ షేర్ చేసి, బావా నువ్వు అర్జెంటుగా ఈ పబ్బుకి రావాలి, భూమి పెద్ద ప్రమాదంలో ఉంది అని చెప్పి నక్షత్ర కావాలని అలా గగన్కి మెసేజ్ చేయడంతో గగన్ పరుగు పరుగున ఆ పబ్బుకి వస్తాడు. తీరా అక్కడికి వచ్చేసరికి ఉదయ్ భూమిని తన భార్యగా అందరికీ పరిచయం చేస్తూ పార్టీ ఇస్తూ ఉంటే అది చూసి గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక గగన్ బాధతో అక్కడే కూర్చొని మందు తాగుతూ ఉంటే గగన్ని చూసి భూమి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి గగన్ బావ ఇక్కడికి ఎలా వచ్చాడు, అయినా బావకు తాగడం అలవాట్లేదు కదా, ఇంతలా మందు తాగుతున్నాడేంటి అని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఉదయ్ గగన్ని చూడగానే ఎంతగానో ఆనందపడిపోతూ, బ్రో నువ్వు కూడా నేను ఇవ్వబోతున్న బ్యాచిలర్స్ పార్టీకి వచ్చావా?
నేను నిజానికి నిన్ను పిలవాలనుకున్నాను, కానీ పిలవడం మర్చిపోయాను. అయినా సరే నా కోసం వచ్చినందుకు చాలా thanks అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, నేనేమి నువ్విస్తున్న పార్టీకి రాలేదు, క్యాజువల్గా ఇక్కడికి వచ్చాను అని చెప్పి గగన్ వేటని పిలిచి మందు తీసుకురమ్మని చెప్తూ కంటిన్యూస్గా మందు తాగుతూ ఉంటాడు. భూమి గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, బావా ఇక చాలు బావా, తాగడం ఆపేసే, ఇందాక నుండి చూస్తున్నాను నువ్వు గ్లాసుల మీద గ్లాసులు మందు తాగుతూనే ఉన్నావు, ఇలా తాగితే నీ ఆరోగ్యం ఏమవుతుంది, ఇక చాలు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో నా ఆరోగ్యం గురించి నువ్వు ఆలోచిస్తున్నావా, అసలు నీకు నాకు ఏం సంబంధం ఉందని నువ్వు ఇంతలా బాధపడుతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, అదేంటి బావా, మన ఇద్దరి మధ్య ఏ బంధం లేదా, మనం ప్రేమించుకున్నాం కదా అని చెప్పి అంటూ ఉంటే, ప్రేమ అదంతా ఒకప్పుడు, ఇప్పుడు నీ మీద నాకు ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వద్దు బావా, దయచేసి అలా మాట్లాడొద్దు, నేను తట్టుకోలేకపోతున్నాను అని భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నీకు నా స్థానంలో ఉంటే నేనెంత బాధను అనుభవిస్తున్నానో నీకు తెలుస్తుంది. కాసేపు మనమిద్దరం క్యారెక్టర్స్ ఎక్స్చేంజ్ చేసుకుందామా, నేను భూమి, నువ్వు గగన్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు మాట్లాడగలవా నువ్వు అని చెప్పి గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, మాట్లాడగలను, ఎందుకు మాట్లాడలేవను అని చెప్పి భూమి, ఎప్పుడైతే నిన్ను నేను మొట్టమొదటిసారి చూశానో అప్పుడే నువ్వే నా జీవితం అని ఫిక్స్ అయిపోయాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, నేను కూడా నిన్ను ఎప్పుడైతే మొట్టమొదటిసారి చూశానో నువ్వే నా సోల్మేట్ అని ఫిక్స్ అయిపోయాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మనల్ని ఈ జన్మకు ఎవరూ కూడా విడదీయలేరు, భూమి ఎప్పటికీ గగన్ భార్యే అని చెప్పి గట్టిగా గగన్ని హగ్ చేసుకోవడంతో I love you అంటూ గగన్ కూడా భూమిని హగ్ చేసుకుంటాడు. ఇక ఇదంతా కూడా ఉదయ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరోవైపు మీరా ఇంట్లో వ్రతానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటే కృష్ణప్రసాద్ రెడీ అవుతూ శారద గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు వరలక్ష్మి వ్రతం శారదతో కలిసి చేసుకుంటే బాగుంటుంది, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే వ్రతం ఇది. ఇన్నేళ్లలో ఎప్పుడు నేను మీరాతో వ్రతం చేయడమే తప్ప శారదతో ఎప్పుడూ చేయలేదు. కాబట్టి ఈరోజు ఏది ఏమైనా సరే నేను శారదతోనే వ్రతం చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఫిక్స్ అయిపోయి గుడికి రమ్మని శారదకు మెసేజ్ చేస్తాడు. ఇక దాంతో ఈయనేంటి ఈరోజు గుడికి రమ్మని మెసేజ్ చేశారు, వెళ్ళకపోతే మళ్ళీ అనవసరంగా బాధపడతారు, వెళ్ళి వెంటనే మాట్లాడి వచ్చేస్తాను అని చెప్పి శారద గుడికి వచ్చి కృష్ణప్రసాద్ని కలుస్తుంది. ఏంటండి గుడికి రమ్మన్నారు అని అంటూ ఉంటే, ఈరోజు అందరూ వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు కదా, మనం కూడా గుడిలో అందరు జంటలతో పాటు కూర్చొని వ్రతం చేద్దామని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద వద్దండి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం పర్వాలేదులే శారద, నా కోసం ఇప్పుడు నువ్వు కనుక వ్రతం చేయడానికి రాకపోతే నా మీద ఒట్టే అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అలా కృష్ణప్రసాద్ బలవంతం మీద శారద వెళ్ళి కృష్ణప్రసాద్ పక్కన పీటల మీద కూర్చొని అందరితో పాటు వ్రతం చేస్తూ ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఇప్పుడు భర్తలందరూ కూడా మీ భార్య చేతికి కంకణాలు కట్టండి అని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ శారద చేతికి కంకణం కడుతూ ఉంటాడు. శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. దేవుడా, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన పక్కన భార్యగా కూర్చొని వ్రతం చేసే అదృష్టం నాకు దక్కింది. ఈ విషయం ఎవరికీ తెలియకుండా ఎటువంటి గొడవలు జరగకుండా నువ్వే మమ్మల్ని కాపాడాలి తండ్రి అంటూ శారద దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే నా శారద ఎప్పుడూ కూడా ఇలాగే సంతోషంగా ఉండాలి. నేను శారద ఎప్పటికీ ఇలాగే కలిసుండే అదృష్టాన్ని కల్పించు తండ్రి అంటూ కృష్ణప్రసాద్ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. మరోవైపు మీరా కృష్ణప్రసాద్ ఇంట్లో కనిపించకపోవడంతో కృష్ణప్రసాద్ కోసం అని చెప్పి మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. మరోవైపు గగన్ భూమిని హగ్ చేసుకుని I love you చెప్తూ, భూమి ఇకపై మన ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి ఎవరు కూడా రాకూడదు అని అంటూ ఉంటే, లేదు బావా ఇంకెవరూ రారు అని భూమి అంటూ ఉంటుంది. ఇకపై మన మధ్య గాలి కూడా జొరబడకూడదు అని గగన్ అంటూ ఉంటాడు. మనం ఈ జన్మకు విడిపోం బావా, మన బంధం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అని చెప్పి నేను నీకు మాటిస్తున్నానని భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ భూమిని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా ఉదయ్ వీడియో తీస్తూ ఉంటాడు. భూమి, మీరిద్దరూ కలిసి నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తారు కదా, మీరిలా క్లోజ్గా ఉన్న వీడియోని ఇప్పుడే శరత్చంద్ర అంకుల్కి పంపిస్తాను అని చెప్పి ఉదయ్ ఆ వీడియోని శరత్చంద్రకు పంపిస్తాడు. ఇక అప్పుడే శరత్చంద్ర రేపే భూమికి ఉదయ్కి పెళ్లి చేయాలని ఆలోచిస్తూ ఉండగా ఉదయ్ ఆ వీడియోని శరత్చంద్రకు పంపించడంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏమైంది బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, చూడు అపూర్వ, నా కూతురు భూమి నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తుందని అనుకోలేదు. బ్యాచిలర్స్ పార్టీ అని ఉదయ్తో కలిసి వెళ్ళింది, కానీ ఆ గగన్ గడితో తనని ఇంత చనువుగా చూసి నాకు గుండె రగిలిపోతుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నీ బాధ నేను అర్థం చేసుకోగలను బాబా, నువ్వు ఒక పని చేయి, ఇప్పుడే భూమిని పిలువు, పిలిచి ఉదయ్కి భూమికి ఇమ్మీడియట్గా పెళ్లి చేసేయని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో అలాగే అపూర్వ, అదే కరెక్ట్ అని నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పి శరత్చంద్ర భూమికి ఫోన్ చేస్తాడు. కోపంగా ఎక్కడున్నావు భూమి అని అంటూ ఉంటే, నాన్న నేను ఉదయ్ గారితోనే ఉన్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక చాలు ఆపు నీ నాటకాలు, నాకు తెలియదు అనుకుంటున్నావా ఆ గగన్ గారితో నువ్వేం చేస్తున్నావో?
ఉదయ్ నాకు మొత్తం కూడా వీడియో తీసి పంపాడు. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఇప్పుడే ఉదయ్కి నీకు పెళ్లి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఒక 10 నిమిషాల్లో నువ్వు ఇంటికి రావాలి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ, ఇప్పుడు ఇంటికి వెళ్తే నాన్న ఖచ్చితంగా ఉదయ్కి నాకు పెళ్లి చేసేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. ఇప్పుడు కనుక నేను బావకి దూరం అయితే అప్పుడు జీవితాంతం బావ నాకు దూరం అయిపోతాడు అని చెప్పి ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులను బావను నన్ను ఎవరు విడదీయకుండా ఉండాలంటే ఇప్పుడే గుడిలో నాకు బావకి పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి భూమి గగన్ని తీసుకొని గుడికి వస్తుంది. ఇక అదే గుడిలో శారద, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా వ్రతం పూర్తి చేసుకుంటారు. వాళ్ళిద్దరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, చాలా రోజుల తర్వాత ఇలా మీ పక్కన కూర్చొని పూజ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అని శారద అంటూ ఉంటే, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది శారద. ఇలాగే వచ్చే సంవత్సరం మన గగన్ భూమిలు కూడా జంటగా కూర్చొని వ్రతం చేయాలి, అలా జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి, గగన్ ఇద్దరు కూడా గుడికి వచ్చి అమ్మవారి చెట్టు దగ్గర నిలబడి ఉంటారు. బావా, మన ఇద్దరిని ఎవరూ కూడా విడదీయకుండా ఉండాలంటే నువ్విప్పుడే ఈ తాళిని నా మెడలో కట్టాలి అని చెప్పి అమ్మవారి పాదాల దగ్గర ఉన్న పసుపు తాడు తీసి గగన్ చేతిలో పెడుతుంది. ఇక దాంతో గగన్ అలాగే తాగిన మత్తులో భూమి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక తన మెడలో పడిన తాళి చూసుకొని భూమి ఎంతగానో ఆనందపడిపోతూ దాన్ని కళ్ళకద్దుకొని గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే కాస్త దూరాన కూర్చొని ఉన్న కృష్ణప్రసాద్ గగన్ భూమిలను చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. శారద, ఒకసారి అటువైపు చూడు అని చెప్పి శారదకు కృష్ణప్రసాద్ గగన్ వాళ్ళను చూపించడంతో భూమి, గగన్ ఇద్దరు పెళ్లి చేసుకుని దండలు మార్చుకోవడం చూసి శారద, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఏమండి, మన గగన్ భూమి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, పదండి వెళ్ళి చూద్దామని చెప్పి శారద, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా గగన్ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.